హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ ఎల్లిపాయ కారం చేసుకోబోతున్నాం. ఇంట్లో కూరగాయలేమీ లేనప్పుడు, ఏం వండాలో తోచనప్పుడు, నోటికేమీ తినాలి అనిపించినప్పుడు ఇలా ఎల్లిపాయ కారం చేసుకుని అన్నంలో నెయ్యి వేసి కలుపుకుని తిన్నారంటే ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు. నేను చూపించిన కొలతలతో వెల్లుల్లి కారం చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. వెల్లుల్లి కారం చేసుకోవడానికి కావలసినవి: ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా గల్లుప్పు, 4 స్పూన్ల కారం, 3 వెల్లుల్లిపాయలు. ఇవి మొత్తం 30 వెల్లుల్లి రెబ్బలు అవుతాయి. ముందుగా రోట్లోకి 4 స్పూన్ల కారం, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర మెత్తగా పొడిలా నలిగి కారంలో కలిసే విధంగా దంచుకోవాలి. దగ్గు, జలుబు, జ్వరం వచ్చినప్పుడు ఎప్పుడూ కారపళ్ళు, పచ్చళ్ళే కాకుండా ఇలా అప్పుడప్పుడు వెల్లుల్లి కారం చేసుకొని తినండి, నోటికి రుచిగా అనిపిస్తుంది. జీలకర్ర మెత్తగా పొడిలా నలిగి కారంలో కలిసిన తర్వాత రోట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉప్పుని కూడా మెత్తగా పొడిలా అయ్యేంత వరకు దంచుకోవాలి. ఉప్పు మెత్తగా నలిగిన తర్వాత రోట్లోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు రోట్లోకి పొట్టు తీసైనా వేయొచ్చు, తీయకుండా కూడా వేయొచ్చు. పొట్టు తీసుకుని వేసుకుంటే వెల్లుల్లి రెబ్బలు రోట్లో తొందరగా నలుగుతాయి. వెల్లుల్లి రెబ్బలు రోట్లో నలగడానికి టైం ఎక్కువగానే పడుతుంది. వెల్లుల్లి కారం ఇలా రోట్లో చేసుకోవడం కుదరని వాళ్ళు చూపించినవన్నీ మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా చేసుకునే వెల్లుల్లి కారం అన్నం, చపాతీ, దోశ ఎందులో వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. ఇలా దంచుకునే వెల్లుల్లి కారాన్ని కూరగాయలు, నాన్ వెజ్ ఐటమ్స్ ఏవైనా ఫ్రై చేసుకునేటప్పుడు వాటిలో కారం బదులుగా ఈ వెల్లుల్లి కారాన్ని వేసుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ రొటీన్గా కాకుండా డిఫరెంట్గా సూపర్గా ఉంటుంది. వెల్లుల్లి రెబ్బలు మెత్తగా నలిగి కారంలో పూర్తిగా కలిసిన తర్వాత నూరుకున్న కారం ముద్దని ఒక బౌల్లోకి తీసుకుంటే రాయలసీమ స్పెషల్ ఎల్లిపాయ కారం రెడీ అయిపోతుంది. ఇలా చేసుకున్న ఎల్లిపాయ కారంలో కొంతమంది తాలింపు కూడా వేసుకుంటారు. తాలింపు లేకుండా కూడా ఎల్లిపాయ కారం చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. రాయలసీమ స్పెషల్ ఎల్లిపాయ కారం చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.